నిజంగానే తెలుగు రాష్ట్రాలందరికీ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం ఈరోజు చాలా సంతోషంగా ఉంది అందరికీ. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన తర్వాతే, అన్న నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టిన తర్వాతే తెలుగు రాష్ట్రాలకి స్వాతంత్రం వచ్చిందన్న విషయం మన అందరికీ తెలుసు. మరి సూర్యచంద్రులు ఉన్నంతకాలం మరవలేని నాయకుడు, యువ యుగ యుగ పురుషుడు అన్న నందమూరి తారక రామారావు గారు. మరి ఈరోజు మా పెనుగొండ నియోజకవర్గంలో కూడా ఘనంగా ఈరోజు పార్టీ ఆవిర్భావ దినోత్సవం ఘనంగా చేసుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు హాస్పిటల్లో కూడా పాలు బ్రెడ్లు కూడా పంపిణీ చేస్తాం. అదేవిధంగా ఈరోజు గత కొన్ని రోజులుగా కియా వారితో మాట్లాడి మరి పెనుగొండ హాస్పిటల్ చాలా ఎక్విప్మెంట్ లేక చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రజలు. గత ఐదు సంవత్సరాల నిర్లక్ష్యంతో ఇక్కడ పేద ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారని కియా వాళ్ళతో మీటింగ్ పెట్టడం, వాళ్ళతో పలుమార్లు చర్చలు జరిపి వారు కూడా స్పందించి రెండు కోట్ల రూపాయలు మన హాస్పిటల్కి ఎక్విప్మెంట్ కోసం నిన్నటి రోజే వాళ్ళు ఎంఓయూ కూడా అయ్యారు. మరి ఈరోజు ఇది ఈరోజు నిజంగా చాలా మంచి రోజు అని కూడా చెప్పాలి. ఎందుకంటే రెండు కోట్ల రూపాయల నిధులతో ఈరోజు ఫస్ట్ ఫేజ్లో పెనుగొండ నియోజకవర్గం హెడ్ క్వార్టర్స్లో చేస్తున్నాం. మళ్ళీ రొద్దము, అదేవిధంగా పరిగి గోరంట్ల మండలాల్లో కూడా చేయబోతున్నాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. జై తెలుగుదేశం.
అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించి నలభై మూడు సంవత్సరాలు పూర్తి చేసుకుని నలభై నాలుగవ సంవత్సరంలోకి అడుగుపెడుతున్నటువంటి సందర్భం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా ఈరోజు ఆవిర్భావ దినోత్సవాన్ని అన్ని ప్రాంతాల్లో కూడా జరుపుకోవడం జరుగుతూ ఉంది. చాలా సంతోషం. మనందరూ కూడా తెలుసు, ఆ రోజు నందమూరి తారక రామారావు గారు మార్చి ఇరవై తొమ్మిది ఎనభై రెండులో ఓల్డ్ ఎమ్మెల్యే క్వార్టర్స్లో ఆ రోజు తెలుగుదేశం పార్టీని ప్రకటించి ఆ రోజు తెలుగుదేశం పార్టీగా ప్రకటించడం జరిగింది. దానికి దశ దిశ నిర్దేశం కూడా చేసి ఆ రోజుల్లో తెలుగుదేశం పార్టీ యొక్క గుర్తును కూడా ఏ విధంగా ఆ గుర్తు ఆ గుర్తులో ఉన్నటువంటి భావాలను కూడా వ్యక్తీకరించడం జరిగింది. తద్వారా తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తర్వాత తొమ్మిది నెలల కాలంలోనే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం, ఆ రోజుల్లోనే దేశంలోనే వినూత్నమైనటువంటి సంక్షేమ పథకాల్ని, అభివృద్ధి కార్యక్రమాల్ని ప్రకటించడం జరిగింది. ముఖ్యంగా ఎన్నో ఆటంకాలు ఎదుర్కొని ఈ రోజు దాదాపుగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. నలభై మూడు సంవత్సరాలు దాటుకొని నలభై నాలుగులో అడుగుపెడుతున్నటువంటి సమ- సందర్భంలో ఎన్నో వచ్చాయి. నాదెండ్ల భాస్కర్ యొక్క సంక్షోభం అయితేనేమి, తర్వాత క్రమంలో తెలుగుదేశం పార్టీ ఆటుపోట్లకు ఎదుర్కోవడం, అదేవిధంగా తెలుగు ఈ రాష్ట్రం విడిపోవడం ద్వారా రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారి మీద ఒక నమ్మకం, ఒక విశ్వాసంతో ఆ రోజు తెలుగుదేశం పార్టీకి పట్టడం కట్టడం, అదేవిధంగా ఒక బ్రహ్మాండంగా అభివృద్ధి చేయడం కూడా జరిగింది. ప్రజలంతా కూడా ఆలోచన చేశారు. ఈ రాష్ట్రంలో ఒక దురదృష్టకరమైనటువంటి దౌర్భాగ్యమైనటువంటి పాలన కొనసాగుతున్నటువంటి సందర్భంలో మరి ఒక్కసారి చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా ఎన్డీఏ కూటమికి పట్టడం కట్టడం జరిగింది. ఆ కేంద్రంలో ఉన్నటువంటి పెద్దలు ప్రధానమంత్రి గారు మోడీ గారు అయితేనేమి, చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, జనసేన పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఒక కూటమి ఏర్పడి ఘన విజయాన్ని సాధించడం జరిగింది.